శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈనాటి మన కథ గాడిద గర్వం. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళితే, శివపురం సమీప ఆశ్రమంలో ఉంటున్న అభయానంద స్వామికి చుట్టుపక్కల గ్రామాలలోని తన శిష్యులు ఆహ్వానిస్తే వాళ్ళ ఇళ్లకు వెళ్ళి రావడం బాగా అలవాటు. ఆయన కాలినడకనే వెళ్ళి వచ్చేవారు. కొన్నేళ్లకు ఆయన వృద్ధుడైపోవడంతో అలా నడిచి వెళ్ళడం వల్ల అలసిపోయేవారు. అయినా ఆయన దానికి బయట చెప్పుకునేవాడు కాదు. ఒకరోజు ఆయన శిష్యుడొకడు ఒక గాడిదను వెంటబెట్టుకుని వచ్చి, స్వామి, తమరు రాళ్ళు రప్పలలో కాలినడకనే మా ఇళ్లకు రావడం నాకు చాలా బాధగా ఉంది. క్షమించండి, నాకు గుర్రాన్ని కొనే తాహతు లేదు. ఇది చాలా మంచి గాడిద, బలమైనది కూడాను. ఇది మీకు ఉపయోగంగా ఉంటుంది అన్నాడు. అభయానంద స్వామి మందహాసం చేసి, శిష్యులు భక్తి ప్రపత్తులతో సమర్పించే దేనినైనా స్వీకరించడం గురువునైన నా ధర్మం. గుర్రం అయినా గాడిదైనా వాహనం వాహనమే కదా అన్నారు. మరునాడు గురువు ఒక జమీందారి ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. గురువు గాడిద మీద ఎక్కి కూర్చున్నారు. శిష్యులు గాడిదకు రెండు వైపులా నడిచి వెళ్ళారు. జమీందారు ఇంటి ముందు గురువుకు స్వాగతం చెప్పడానికి చాలామంది స్త్రీ పురుషులు నిలబడ్డారు. గురువును చూడగానే వాళ్ళందరూ సాష్టాంగ నమస్కారం చేశారు. గాడిదకు ఆశ్చర్యం కలిగింది. గాడిదపై నుంచి కిందికి దిగక ముందే ఆయన మెడలో పూలదండ వేశారు. దండలో నుంచి కొన్ని పూలు గాడిద తలపై రాలాయి. దాంతో గాడిద ఉప్పొంగిపోయింది. గురువు దిగి భవనం లోపలికి వెళ్ళగానే జమీందారు సేవకులు గాడిదను కొట్టం కొట్టంలోకి తీసుకుని వెళ్ళి కొ కట్టేశారు. దానిని చూడగానే అక్కడున్న గాడిదలు, నువ్వు చాలా గొప్పదానివి, మా జాతిలో పుట్టిన నువ్వు ఇన్ని గౌరవ సత్కారాలు పొందడం మాకెంతో గర్వంగా ఉంది అని మిగతా గాడిదలంతా ఎంతో సంతోషంగా అన్నాయి. దాంతో గురువుగారి గాడిద పొంగిపోయింది. తాను కూడా గొప్పదాననే భావం దానికి ఏర్పడింది. ఒకరోజు గడిచాక గురువు భవనం నుంచి వెలుపలికి వచ్చాడు. అంతలో సేవకులు గాడిదకు బాగా మేత పెట్టి తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టారు. గురువు దానిపై ఎక్కి కూర్చొని ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆనాటి నుంచి గురువు గాడిద మీద ఎక్కడికి వెళ్ళినా జమీందారు భవనం ముందు శిష్యులు చేసినట్లే అందరూ ఆయన గాడిదపై నుంచి దిగకముందే సాష్టాంగ నమస్కారం చేసేవారు. వాళ్ళందరూ తనకే దన్నాలు పెడుతున్నట్లు భావించి పొంగిపోసాగింది గాడిద. కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా గురువు వరుసగా మూడు రోజులు జమీందారు ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. జమీందారు ఇంటికి వెళ్ళాలంటే గాడిదకు ఎక్కడ లేని ఉత్సాహం పుట్టుకొచ్చేది.
తనకు అక్కడ లభించే మేత, గౌరవ మర్యాదలు మరెక్కడా లభించడం లేదనే విచారం కూడా గాడిదకు ఉండేది. జమీందారు ఇంట్లో పౌర్ణమి వ్రతం పూర్తయ్యాక ఆశ్రమానికి తిరిగి వచ్చిన గురువు ఆ తర్వాత ఒక వారం వరకు మరెక్కడికి వెళ్ళలేదు. ఒకరోజు వేరొక శిష్యుడు వచ్చి ఆహ్వానించడంతో గురువు ఆయన ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. బయటకు రాగానే గాడిదకు సంతోషమైంది. గురువు ఎక్కి కూర్చున్నాడు. శిష్యులు దానిని ఆహ్వానించిన భక్తుడి ఇంటికేసి నడిపించారు. వారందరూ నాలుగు బాటల కూడలని చేరారు. ఆ నాలుగు బాటలలో ఒకటి జమీందారు భవనం కేసి వెళ్తుంది. దానికి ఎదురుగా ఉన్న బాట ఇప్పుడు గురువును ఆహ్వానించిన భక్తుడి ఇంటికేసి వెళ్తుంది. గాడిద జమీందారు ఇంటికేసి నడవసాగింది. శిష్యులు దానిని అడ్డుకున్నారు. అయినా అది తిరగలేదు. దానిని బలవంతంగా దారి మళ్లించడానికి శిష్యులు ప్రయత్నించారు. అంతే, గాడిద కోపంతో గురువును వీపుపై నుంచి కింద పడదోసి జమీందారు భవనం కేసి పరిగెత్తింది. భవనం సమీపించాక అది వసారాలోకి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళడానికి అడుగు వేయబోయింది. దానిని చూసిన జమీందారు సేవకులు కర్రలతో గాడిదను నాలుగు బాదులు బాది బయటకు తరిమేశారు. గాడిద వాండ్ర పెడుతూ కుంటుకుంటూ వీధిలోకి వచ్చి నేనెవరో గుర్తుపట్టలేకపోయారు వాళ్ళు పాపం అనుకుంటూ విచారపడుతూ వెళ్ళిపోయింది. విన్నారు కదండి గాడిద గర్వం, దేని విలువ దానిదే. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.